Parade commander T Venkati RIF police CAR గారి ఆధ్వర్యంలో గౌరవ వందనాన్ని సమర్పించడానికి ముందుకు సాగుతూ ఉన్నారు.
అర్థం కాలే. వస్తున్నా. కొంచెం ఇటు.
ఎదనిండా దేశభక్తి భావంతో, చక్కటి క్రమశిక్షణతో, మెండైన ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతూ ఉన్నారు మన పోలీసులు. ప్రజల రక్షణే కర్తవ్యంగా, శాంతి భద్రతల పరిరక్షణగా లక్ష్యంగా సాగుతున్నటువంటి మన పోలీసు శాఖ. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, నరనరాన ధైర్య సాహసాలు, ఇది మన పోలీసు వారికి సొంతం. చక్కటి క్రమశిక్షణతో, ఎదనిండా దేశభక్తి భావంతో గౌరవ వందనాన్ని సమర్పించడానికి ముందుకు సాగుతూ ఉన్నారు. Platoon 1 Shri B Suman RSI, M Sai ARSI గారి ఆధ్వర్యంలో platoon commander Shri D Venkati RIF police CAR head quarters Nizamabad వారి ఆధ్వర్యంలో ముందుకు సాగుతూ ఉంది. D Venkati RIF police platoon commander, parade commander వారి ఆధ్వర్యంలో ముందుకు సాగుతూ ఉంది. వారిని అనుసరించి విచ్చేస్తున్నారు ప్లటూన్ 1, వారిని అనుసరించి వచ్చేస్తున్నారు Shri Manoj platoon 2 Manoj SIP Yashwantrao గారి ఆధ్వర్యంలో చక్కటి క్రమశిక్షణతో ముందుకు సాగుతూ ఉన్నారు. అలాగే వారిని అనుసరించి విచ్చేస్తున్నారు platoon 2 traffic contingent F Bhushanna SIP ఆధ్వర్యంలో ముందుకు సాగుతూ ఉన్నారు గౌరవ వందనాన్ని సమర్పించి. అలాగే వారిని అనుసరించి విచ్చేస్తున్నారు special party contingent SC Shravan Kumar RSI గారి ఆధ్వర్యంలో చక్కటి క్రమశిక్షణతో మెండైన ఆత్మవిశ్వాసంతో గౌరవ వందనాన్ని సమర్పించి ముందుకు సాగుతున్నారు. వారిని అనుసరించే విచ్చేస్తున్నారు platoon 5 women contingent Shri Kumari L Sravanthi WRSI ఆధ్వర్యంలో శ్రీమతి కరుణ WSC గౌరవ వందనాన్ని సమర్పించి ముందుకు సాగుతూ ఉన్నారు. మెండైన ఆత్మవిశ్వాసం, చక్కటి క్రమశిక్షణ. అలాగే వారిని అనుసరించి విచ్చేస్తున్నారు home guards contingent Shri Syed Basheer గారి ఆధ్వర్యంలో గౌరవ వందనాన్ని సమర్పించి ముందుకు సాగుతూ ఉన్నారు. వారిని అనుసరించి విచ్చేస్తున్నారు NCC and senior junior contingent A Venu Sriram Goud గారి ఆధ్వర్యంలో రేపటి భావి భారత పౌరులు చక్కటి క్రమశిక్షణతో ముందుకు సాగుతూ ఉన్నారు. వారిని అనుసరించి విచ్చేస్తున్నారు భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ చిన్నారులు శ్రీ సాయి చరణ్ సుమన్ గారి ఆధ్వర్యంలో చక్కటి క్రమశిక్షణతో, మెండైన ఆత్మవిశ్వాసంతో, ఎదనిండా దేశభక్తి భావంతో ముందుకు సాగుతూ ఉన్నారు. వీణుల విందైన సంగీతాన్ని అందిస్తున్నటువంటి బ్యాండ్ మాస్టర్ ఏ శంకర్ గారి ఆధ్వర్యంలో మనం ఈ వీణుల విందైన సంగీతాన్ని మనం వింటూ ఉన్నాం. చక్కటి క్రమశిక్షణతో గౌరవ వందనాన్ని సమర్పించి ముందుకు సాగుతూ ఉన్నారు. ఆ దృశ్యాన్ని మనం ఇప్పుడు తిలకిస్తూ ఉన్నాం. దేశ రక్షణే శ్వాసగా దూసుకుపోతున్నటువంటి వీరులు, శాంతి భద్రతలే ఆశగా మలుచుకున్న శూరులు వీరు. Parade commander.
పరేడ్ కమాండర్ శ్రీ వెంకటి గారి ఆధ్వర్యంలో చక్కటి గౌరవ వందనాన్ని సమర్పించారు. ఇప్పుడు మేము గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ రాజీవ్ గాంధీ హనుమంతు ఐఏఎస్ గారిని అమూల్యమైన సందేశం కోసం మేమంతా ఎదురు చూస్తున్నామని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
గణతంత్ర దినోత్సవ సందర్భంగా జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, స్వాతంత్ర సమరయోధులకు, తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు, అధికారులకు, మీడియా ప్రతినిధులకు నా శుభాకాంక్షలు మరియు విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. ఎందరో త్యాగధనుల పోరాట ఫలితంగా 1947 ఆగస్టు 15వ తారీఖున బ్రిటిష్ పాలన నుంచి విముక్తమైన భారతదేశం స్వతంత్ర దేశంగా ఏర్పడింది. కానీ భారతదేశ పౌరులందరినీ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో నడిపించడానికి, స్వాతంత్ర పోరాట ఆశయాలను నెరవేర్చడానికి భారత ప్రభుత్వానికి రాజ్యాంగం లేనందున భారత ప్రభుత్వ చట్టం 1935 ఆధారంగా పాలన కొనసాగింది. దేశ రాజ్యాంగాన్ని రూపొందించుటకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అధ్యక్షతన కమిటీ ఏర్పాటు చేసి దాదాపు 2 సంవత్సరాల పాటు 308 మంది సభ్యులు విపులంగా చర్చించి సవరణలు చేసి అతిపెద్ద ప్రజాస్వామ్య భారత రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. భారత స్వాతంత్ర పోరాటానికి నాయకత్వం వహించిన భారత జాతీయ కాంగ్రెస్ 1930లో పూర్ణ రాజ్యం కోసం ప్రకటన చేసి జనవరి 26వ తేదీకి ఉన్న ప్రాముఖ్యంతో ఆ తేదీ నుంచి భారత రాజ్యాంగం అమల్లోకి తీసుకురావాలని నిశ్చయించడమైనది. ఆనాటి నుండి అనగా జనవరి 26, 1950 నుంచి బ్రిటిష్ కాలం నాటి భారత ప్రభుత్వ చట్టం 1935 రద్దయి మన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది.
గణతంత్ర దినోత్సవ సందర్భంగా దేశంలోని అన్ని ప్రాంతాల ప్రజలకు సమాన అవకాశాలతో, ప్రాథమిక హక్కులతో, తారతమ్య భేదాలు లేకుండా జీవనం సాగించాలని, అభివృద్ధి ఫలాలు అందరికీ అందించాలని శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని రూపొందించిన సందర్భంగా వారిని స్మరించుకోవడం మన బాధ్యత. శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులుగా డిసెంబర్ 7, 2023 నాడు ప్రమాణ స్వీకారం చేసి తెలంగాణ రాష్ట్రమును అభివృద్ధిలో ప్రపంచంలో పోటీ పడేలా ప్రజలకు పారదర్శకమైన ప్రజాపాలన చేపట్టడం ద్వారా ప్రజల ఉద్యమ ఆకాంక్షలను, ప్రజా సంక్షేమం నెరవేర్చడమే ఈ ప్రభుత్వ ప్రాధాన్యాలు. ప్రతి అర్హుడికి సంక్షేమ ఫలాలు అందించడం ప్రభుత్వ బాధ్యత. సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు దక్కాలనే ఉద్దేశంతో సంక్షేమంలో సరికొత్త అధ్యాయాన్ని సృష్టిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ సంక్షేమ పథకాలైన అభయహస్తం, మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, యువ వికాసం మరియు చేయూత పథకాలను ప్రకటించి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే కార్యక్రమాల్లో భాగంగా 6 గ్యారంటీల్లో ఇప్పటికే 2 గ్యారంటీ పథకాలను అమలు చేయడం జరిగినది. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ 9, 2023వ రోజు నుంచి మహాలక్ష్మి పథకం ఇది ప్రారంభం జరిగినది. ఈ పథకం కింద మన జిల్లాలో పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్ బస్సులలో సగటున రోజుకి 75,000 మంది మహిళా ప్రయాణికులకు ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని పేదలందరికీ ఉచితంగా కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే ఉద్దేశంతో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న పేద ప్రజలందరికీ మెరుగైన వైద్యాన్ని ఉచితంగా అందించాలనే లక్ష్యంతో కేంద్ర ఆరోగ్య పథకంతో కలిపి ఆయుష్మాన్ భారత్, ప్రధానమంత్రి ఆరోగ్య యోజన, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాల్ని అమలు చేస్తున్నది. కుటుంబానికి ఉన్న 5 లక్షల వైద్య సహాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి 10 లక్షల వరకు పెంచడమైనది. ఈ పథకం కింద గుర్తించిన 1672 రకాల వ్యాధులకు గుర్తింపు పొందిన ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్ ద్వారా చికిత్సలు మరియు శస్త్రచికిత్సలను అందించబడింది. దీనిలో ప్రధానంగా క్యాన్సర్, గుండె, మూత్రపిండాల వ్యాధులు, అత్యవసర చికిత్సలు, చిన్నపిల్లల చికిత్సలు, మెదడు సంబంధిత చికిత్సలు వంటి ఎంతో అత్యవసరమైన చికిత్సలు ఆయుష్మాన్ భారత్, రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ప్రజలకు అందించడం జరుగుతుంది. అంతేకాకుండా మన తెలంగాణ ప్రభుత్వం అతి ఖరీదైన కాక్లియర్ ఇంప్లాంటేషన్ అవయవ మార్పిడి చికిత్సలు కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా అందుబాటులోకి తెచ్చింది. జిల్లాలో 22 ఆసుపత్రుల ద్వారా రాజీవ్ ఆరోగ్యశ్రీ సేవలు అందిస్తుండగా రాష్ట్రంలో 483 ప్రభుత్వ ఆసుపత్రులు ఆరోగ్య సేవలు అందిస్తున్నాయి. మరియు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఎగువ స్థాయి ఆరోగ్య కేంద్రాలు అన్నీ కలిపి 65 మండల కేంద్రాలలో ఆయుష్మాన్ రాజీవ్ ఆరోగ్యశ్రీ సేవలు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నది.
బోధన్ ఏరియా హాస్పిటల్ మరియు ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ నిజామాబాద్లో డయాలసిస్ సేవలు ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన ఆరోగ్యశ్రీ పథకం కింద అందించడం జరుగుతున్నది. మన జిల్లాలో గడిచిన ఏడాది కాలంలో 23,780 మందికి శస్త్రచికిత్సలు నిర్వహించగా ఇందుకు గాను 47.62 కోట్ల రూపాయలను ఖర్చు చేయడం జరిగినది. డయాలసిస్ రోగులకు ఉచిత బస్ పాస్ సౌకర్యము, అడ్మిట్ అయిన ప్రతి పేషెంట్కి రోజు 3 పూటల పౌష్టికాహారం ఉచితంగా అందించబడుతున్నది. రైతు భరోసా పథకం వ్యవసాయానికి నాణ్యమైన ఉచిత విద్యుత్తో పాటు రైతు భరోసా పథకం ద్వారా జిల్లాలో యాసంగి సీజను 2023-24 సంవత్సరానికి గాను ఇప్పటి వరకు 1,76,113 మంది చిన్న సన్నకారు రైతుల ఖాతాలలో 89.86 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగినది. మిగిలిన రైతు ఖాతాల్లో కూడా నగదు జమ ప్రక్రియ కొనసాగుతున్నది. ప్రజాపాలన. శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రజల సమస్యలు విని పరిష్కరించుటకై హైదరాబాద్లోని మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ప్రతి మంగళ శుక్రవారాలు ప్రజావాణి పేరుతో ప్రజా సమస్యలు వినేందుకు మంత్రులు, అధికారులు ఉండి దరఖాస్తులు స్వీకరించి వాటి పరిష్కారంకు రాష్ట్ర స్థాయిలో ఒక ఐఏఎస్ అధికారిని నోడల్ అధికారిగా నియమించి వెంటనే సమస్యల పరిష్కారం కొరకు చర్యలు చేపట్టడమైనది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమం డిసెంబర్ 28, 2023 నుంచి జనవరి 6, 2024 వరకు ప్రతి గ్రామము మరియు వార్డుల్లో నిర్వహించడమైనది. పైగా సాధిస్తూ 2022-23 ఆర్థిక సంవత్సరంలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచినందుకు జిల్లాకు రాష్ట్ర స్థాయిలో ప్రథమ అవార్డు అందుకోవడం జరిగినది. శ్రీనిధి 2023-24 ఆర్థిక సంవత్సరంలో జిల్లాలో 239 కోట్లు లక్ష్యంగా నిర్ణయించబడింది. ఇట్టి మొత్తమును నుండి 1322 మహిళా సంఘాలకు 108 కోట్ల రూపాయలు పంపిణీ చేయటం జరిగినది. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ 2023-24 ఆర్థిక సంవత్సరంలో 1249 సంఘాలకు 106.53 కోట్ల రూపాయలు లక్ష్యం కాగా బ్యాంకు లింకేజ్ చేయడం జరిగినది. పట్టణ స్వయం ఉపాధి పథకము ద్వారా 2023-24 సంవత్సరంలో 52 యూనిట్లకు 52.51 లక్షల రూపాయలు మంజూరు చేయబడినది. శ్రీ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలోని ప్రజాప్రభుత్వం యువతకు ఉపాధి, ఉద్యోగాల కల్పన, నైపుణ్యాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టి వార్షిక ఉద్యోగ క్యాలెండర్ ద్వారా ఉద్యోగాల భర్తీకి చర్యలు చేపట్టడమైనది. ప్రజలందరూ తమ హక్కులను ఉపయోగించుకుంటూ బాధ్యతలను విస్మరించకుండా దేశ సేవకు, దేశాభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటూ జిల్లా అభివృద్ధిలో భాగస్వాములైన ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, శాంతి భద్రతల నిర్వహణలో అహర్నిశలు కృషి చేస్తున్న పోలీస్ యంత్రాంగానికి, వైద్యులకు, పారిశుద్ధ కార్మికులకు, పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జిల్లాని అభివృద్ధి పదంలో నిలుపుటకు మీ అందరి సహకారాన్ని కోరుతూ మరొకసారి జిల్లా ప్రజలందరికీ 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. జై హింద్.
మీ ఆచరణాత్మకమైన అమూల్యమైన సందేశానికి ధన్యవాదాలు sir. Parade commander Shri Venkati RIF police గారి అనుమతి కోసం విచ్చేస్తూ ఉన్నారు. గౌరవ జిల్లా కలెక్టర్ గారి అనుమతితో ముందుకు సాగుతూ ఉన్నారు parade commander D Venkati RIF police home guard. గౌరవ వందనాన్ని సమర్పించి గౌరవ జిల్లా కలెక్టర్ గారి అనుమతితో ముందుకు సాగుతూ ఉన్నారు పోలీసు వీరులు. ఆ జన్మ ఒక సార్థకత, ఆ జన్మ ఒక త్యాగాల నిధి, ఆ జన్మ రుధిరజ్వాల, ఆ జన్మ ఆదర్శమూర్తి, ఆ జన్మే ఉత్తమోత్తమమైనటువంటి పోలీసు జన్మ. నిదురమ్మ ఒడిలో జగమంతా సౌఖ్యానుభవాల ఓలలాడు వేళ ఆ సుఖానికి తమ కనుపాపను కావలి చేసిన అమ్మతనం మీది. కాకి వెనుక కర్కశత్వమే తెలుసు లోకానికి, కానీ ఆ రాతి గుండెలో సైతం ప్రవహించే వెన్నను మరో మనసున్న మనిషే గ్రహించగలడు. నరాల నిండా నియమ నిబంధనల్ని నింపుకొని గడియారం ముళ్ళుతో పోటీపడి బ్రతుకంతా కవాతు చేయడం ఒక మీకే చెల్లు. సునిశ్చిత చూపులతో వేగమైన కదలికలతో సూర్యుల్లాంటి జీవనం మీది. అందుకే పువ్వు మీకై పుష్పించాలనుకుంటుంది, గాలి మీకై వీచాలనుకుంటుంది. డ్యూటీకి మీరు సెల్యూట్ చేస్తే సమస్త ప్రకృతి మీకు సెల్యూట్ చేస్తోంది. అధికారులు అనధికారులతో పరిచయ కార్యక్రమం. గణతంత్ర దినోత్సవ శుభవేళ విచ్చేసినటువంటి స్వాతంత్ర సమర యోధులు, అధికారులు, అనధికారులు, పుర ప్రముఖులు విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి స్వాగతిస్తూ అధికారులు అనధికారులతో ఇప్పుడు పరిచయ కార్యక్రమం ఉంటుంది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ పోలీస్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ అధికారులు అనధికారులతో పరిచయ కార్యక్రమం.
ఈ సంరంభానికి విచ్చేసినటువంటి అధికారులు, అనధికారులతో పరిచయ కార్యక్రమం గణతంత్ర దినోత్సవ శుభవేళ.